కరడు ప్రాంత గ్రామాల పచ్చని పొలాలలో కార్చిచ్చును అంటించిందెవరు? రైతుల జీవితాల మనుగడకే ప్రమాదంగా ముంచుకొచ్చిన ఈ సమస్యను సృష్టించిందెవరు? పర్యావరణ హితమంటూ సోలార్ విద్యుత్ అనుకూల ప్రచారాన్ని అటు కేంద్ర రాష్ట్ర పాలకులు ప్రారంభించారు. ప్రైవేటీకరణ విధానాల్లో భాగంగా ఈ సోలార్ విద్యుత్ ప్రాజెక్టు కూడా బడా కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతున్నారు. అంతేకాకుండా వాటికి కావలసిన వేలాది ఎకరాల భూములను కూడా భూసేకరణ చట్టం కింద సేకరించి అప్పచెప్తున్నారు. సోలార్ ప్రాజెక్టుకు అవసరమైన పరికరాలను తయారు చేసే ఇండో సోల్ సోలార్ కంపెనీకి ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలను కరడి ప్రాంత గ్రామాల భూములు ఇవ్వడానికి చంద్రబాబు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ సోలార్ ప్రాజెక్టుకు జగన్ ప్రభుత్వ హయాంలో అడుగులు పడ్డాయి. చేవూరు రావూరు గ్రామాల్లో ఇండోసోల్ కంపెనీకి డెబ్బై ఆరు వేల ముప్పై మూడు కోట్ల పెట్టుబడితో పదమూడు వేల రెండు వందల మందికి ఉపాధి కల్పించే ప్రణాళికలను రూపొందించారు. ఇందులో భాగంగా రామాయపట్నం పోర్టు సమీపంలో సాధారణ భూములను వైసీపీ ప్రభుత్వం అనువైనవిగా భావించింది. అక్కడే సోలార్ పీవీ మాడ్యూల్ తయారీ యూనిట్ను ప్రారంభించడానికి అనుమతించింది. ఇండోసోల్ కంపెనీకి వైసీపీ ప్రభుత్వంలో అనుమతులు ఇచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది జగన్ బినామీ కంపెనీ అని ఆరోపించారు. దీనికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తెలుగుదేశం నాయకులు లోకేష్ మొదలుకొని ముఖ్య నాయకులు కోరస్ కలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రభుత్వం మాట మార్చింది. ఏదైతే కంపెనీని వైసీపీ బినామీ అంటూ చంద్రబాబు ఆరోపించారో ప్రాజెక్టు కొనసాగిస్తూనే అదే కంపెనీకి ఇస్తున్నారు. ఇందులో భాగంగా ఉలవపాడు మండలంలోని కారెంట్ గ్రామ భూములను కేటాయించడానికి రంగంలోకి దిగారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వ అండతో చంద్రబాబు డబుల్ ఇంజన్ ప్రభుత్వం మరింత దూకుడుగా ప్రవర్తిస్తుంది. బడా కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలు కాపాడడానికి ప్రయత్నిస్తుంది. ఇండోసోల్ సోలార్ కంపెనీకి కరేడు పంట భూములను కట్టబెట్టడానికి అడ్డగోలు నిర్ణయాన్ని చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ తీసుకుంది. అయితే దీనికి అసలు కారణం ఏంటే సోలార్ ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేల నూట యాభై రెండు కోట్ల సబ్సిడీని అప్పనంగా పొందడానికని, దీంతో పాటు బడా కార్పొరేట్ ఆదాని కంపెనీకి బినామీగా ఉన్న షిరిడి సాయి కంపెనీ టీడీపీ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇచ్చిన నలభై కోట్లు విలువ చేసే ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా లబ్ధి పొంది ఉండడమే. దీనికి ప్రతిఫలంగా కరేడు ప్రాంత రైతాంగాన్ని బలివ్వడానికి సిద్ధపడింది. ఈ సోలార్ ప్రాజెక్టు పెట్టడానికి ఎక్కడ భూములు లేనట్లు కరేడు భూములనే కూటమి ప్రభుత్వం ఎంచుకోవడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్టులను పెట్టడానికి పంటలు పండని భూములు కొండ ప్రాంతాలను ఎంచుకుంటారు. చైనా దేశంలో నిర్మించిన సోలార్ ప్రాజెక్టులు ఇందుకు మంచి ఉదాహరణగా నిలుస్తాయి. అయితే మన పాలకులకు కావాల్సింది రైతుల సంక్షేమం కంటే బడా కార్పొరేట్ శక్తుల ప్రయోజనమే. దీనికోసం పదిహేను అడుగుల్లో నీరు పడే మాగాని భూముల్లో ఆరుగాలం వివిధ రకాల పూలు, పండ్లు, కూరగాయలు మొదలు